శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అభిజ్ఞమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, సత్యశుభం కర్మ తస్మై బ్రహ్మ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం పాకలేయనై వైనం ప్రణయతి మాయాజాలదవం దవదవం మాయారవం మాధవం ముఖ్యంసాగరం తరతరం సాగరం సాగరం వైకుంఠం భువనం భువ ఆహం బుద్ధితే సీతారామచంద్ర పరబ్రహ్మణ యజమానస్మాకం ఏదో వదకామాయుర్వదకం.
అందరికీ, ఇక్కడికి విచ్చేసిన యూత్ అందరికీ, అబ్బా చాలా సరిపోలా, అందరికీ కూడా శ్రీరాముడి యొక్క ఆశీస్సులు మీరందరికీ ఉండాలని, మీరందరూ ఆనందంగా ఈరోజు ఎలాగ ఉన్నారో అలాగ 365 రోజులు ఇదే ఆనందంగా ఉండాలని. మీరు నిజాయితీగా మాట్లాడతారు, హృదయం నిండా ప్రేమ ఉంటుంది. మీ ఫోన్ ఎత్తుకోకపోయినా మీరు బాధపడతారు, ఎందుకంటే అంత ప్రేమ మీలో ఉంటుంది. అందుకనే నన్ను గెలిపించిన దాంట్లో, నేను గెలిచిన దాంట్లో మీ మత్స్యకారుల యొక్క కష్టం ఉందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మన పిల్లలందరూ కూడా చదువుకోవాలి. దాదాపు ఈ జువ్వలదిన్నె హార్బర్లో 1200 బోట్లు రావాలి. మన ఊరు నుంచి ఎక్కడికో వలసపోయి బతకడం కాదు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి మన దగ్గర బతికేటట్టుగా ఈ హార్బర్ని రూపొందించాం. అతి తొందరలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తున్నా. ఆ రోజున మీ అందరి సమక్షంలో ఈ ఆనంద కేరింతల మధ్య చంద్రబాబు నాయుడు గారి నడుమ ఈ హార్బర్ని ఓపెన్ చేద్దాం. ఆనాడు మన మత్స్యకార సోదరులందరికీ కూడా బోట్ ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చేసుకుందాం. మన ప్రాంతానికి చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. మన బిడ్డల్ని చదివించండి, తప్పకుండా ఉద్యోగాలు వస్తాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మీరు జరిపినటువంటి శ్రీరాముడు ఏ లక్షణాలు అయితే ఉన్నాయో అందరూ కూడా ఆ శ్రీరాముడిని చూసి మనం కూడా అదే లక్షణాలతో ఉండాలని, మీరందరూ ఆనందంగా ఎప్పుడూ కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరు ఇక్కడికి వచ్చింది పాటలు వినాలని కాబట్టి డ్యాన్స్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఏ ఒక్క ఇబ్బంది రాకుండా పోలీసులు మీకు రక్షణగా ఉన్నారు. ఏదైనా మీరు చేయండి అని చెప్పి మీకు అండగా నేనున్నాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మీ మీద ఈగ వాలితే నా మీద వాలినట్టే కాబట్టి మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే పని నేది. మీరు పోలీసులకి సహకరించి ఎంత టైం అయినా ఎంజాయ్ చేయండి అని చెప్పి మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you very much, thank you very much, thank you.